ఇక గులకరాయి స్టోరీ కొద్దాం నిన్న చూసాం ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు నేను కురుక్షేత్రంలో అర్జునుడిని అర్జునుడి మీద బాణాలేస్తే ఐ డోంట్ కేర్ అని ఎలా అంటాడో అలాగే నా మీద శత్రువులు అందరూ కలిసి కట్టకట్టుకొచ్చి నన్ను ఒక్కరిని చేసి నా మీద పంగలకరతో రాయసు కొడితే నేను భయపడతాను ఆ వెనక ఉన్నారు అని చెప్పి ఒక పదహారు మంది రెండు గంటలు బ్రహ్మాండంగా తిరిగి తిరిగిన తర్వాత ఒక పదహారు మంది వైద్యులు ఇంకో ఇరవై ఆరు మంది నర్సులు వీళ్ళందరితోటి పడుకుని ఒళ్ళంతా ఇక్కడ గాయం ఒళ్ళంతా గుడ్డ కట్టేయాల్సిన అవసరం ఉందా గ్రీన్ గుడ్డ కట్టేసుకుని ఇలా కలు మూసుకొని ఒక చిన్న ప్లాస్టర్ వేసుకుని చక్కెడి షిర్నవ్తో బయటకు వచ్చాను ఇప్పుడు ఆ ప్లాస్టర్తో నిన్న మీటింగ్లో బాగున్నాడు హ్యాపీగా ఉన్నాడు ఎక్కడ కవిలిన దాఖలాలు లేవు ఆ మేకప్ తీసేసినట్టున్నారు జోగి రమేష్ అనే ఒక పనికి మాలిన చాలా సౌమ్యుడు చాలా మంచివాడు ఏంటి చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేయడానికి వెళ్ళి వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళానని చెప్పి చెప్పినవాడు నన్ను అసెంబ్లీలో లుచ్చా అని ఆ నా కొడుకు నన్ను తిడితే అచ్చా నువ్వు నాకు నచ్చావు అని చెప్పి వెంటనే మంత్రి చేసినాడు జగన్మోహన్ రెడ్డి అతను ఒక సౌమ్యుడిలాగా మరి అతను కనపడ్డాడు ఇలా ఎంతోమందిని యోధాన్ యోధుల్ని మహానుభావుల్ని కూడా మరి ఆయన ఆ మధ్యన రాయలసీమలో పాపం బీదవాడు మీరందరూ సపోర్ట్ చేయండి అని చెప్పి ఎలా చెప్పాడు ఇలాగా వీళ్ళందరినీ సౌమ్యుడని మంచివాడని చక్కగా మాట్లాడతాడని ఇలా ఒక్కొక్కరికి ఒక రకంగా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ని చక్కగా మరి అర్జునుడు విశ్వీకరించాడు ఎవరికి అర్థంగా ఉంది ఎంతోమంది ప్రశ్నించింది అందరికీ తెలుసు అది డ్రామా అని దాని గురించి మాట్లాడుకుంటూ అనవసరం అయినా సాక్షి పేపర్లో నిన్న వేశాడు ఆ రాయి మీరు చూసుంటారు చూసారా అలా రాయి వచ్చింది మనం పాత సినిమాలో చూస్తాం మాయబాజార్ అనుకో నాయసరావు ఇలా దండం పెట్టుకుని ఎలా బాణం పైకి వేస్తాడు అది అలా వెళ్ళి ఎలా వస్తుంది అదేదో నిప్పొస్తే ఇంకొకటి వాటర్ వస్తుంది అలా కొట్టుకుంటాడు అలాగ ఈ రాయి పంగల్కర్ర ఎప్పుడు స్ట్రైట్ ఆ పైన ఉంటే అలా పైకి కొడితే అదే డైరెక్షన్లో వెళ్తుంది ఇది ఎలా వచ్చింది రాయి అందులో ఏదో క్రియేషన్ కదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ రాయి ఎలా వచ్చింది పోని ఆ రాయే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ తగిలేసింది అనుకో అది వెళ్ళి ఒకటే రాయి అని కూడా రాస్తున్నాడు పేపర్లో అది వెళ్ళి ఎవరికి ఎల్లంపల్లి తగిలిందంట ఆ రాయి ఆ రాయి అక్కడ దొరకలేదు అక్కడ అది వేరే విషయాల్లో జేబులు వేసిపోయి ఉంటాడు మరి ఏంటి తెలియదు ఎల్లంపల్లి శుభ్రంగా ఉన్నాడు ఆ తర్వాత ఎల్లంపల్లి కూడా ఒక డ్రామా మొదలెట్టాడు ఇక్కడ తగిలిన రాయి ఎల్లంపల్లి కంట్లో తగిలిందట ఇక్కడ రాయి అనుకో బలంగా తగిలేసి కింద పడిపోద్దా రాయి మళ్ళీ ఇంకా ప్రయాణం చేసి ఇదేమన్నా ఏంటిది ఏంటి వేస్తారు కదా కంట్రోల్డ్ క్షిపణి అదైతే కాదు కదా పంగల వేసిన రాయి అంటున్నారు ఆ రాయి తగిలితే నిన్న నేను నా ఫ్రెండ్ డాక్టర్స్ ఇద్దరు ముగ్గురితో మాట్లాడా రాయి అయితే అది క్లియర్గా ఆ పడిన చోట ఒక గుంటలాగా పడి ఆ చుట్టూ ఉన్న ప్రాంతం కములుతుంది తప్ప రాయి ఒక మనం ఈ పెద్ద పెద్ద దండలకు వైర్ కడతారు ఇలాగ ఈ వైషేప్ ఉంటుంది అదేదో లైట్గా గుచ్చుకున్నట్టుంది అది కూడా ఆ లైట్లు ఆపి ఈ స్టోన్ డ్రామా క్రియేట్ చేయటం కోసం ఈ దండ ఈ దండ తీసుకో వస్తే దండలోది గుచ్చుకున్న గుచ్చుకోకపోయినా ఏదో లైట్గా కోడి కత్తిలాగా ఏదో ఇలా గుచ్చుకొని రాయి తగిలిందని చెప్పి ఒక అద్భుతమైన ట్లను పండించాడు సో నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ని నాకు కూడా ఎంత కొంత ఉపయోగం ఉంటుందని చెప్పి మన ఎల్లంపల్లి కూడా నా కంట్లో కూడా తగిలింది అన్నాడు అదే రాయి అదే రాయి ఈ నుదుటి తగిలట మళ్ళీ వీడి కంట్లో తగిలిందట తర్వాత అయిపోయిందో తెలియదట మనవాడు శుభ్రంగా ఉన్నాడు అది అయిన తర్వాత ఏదో కన్ను నలుపుకున్నాడు తప్ప ఏమీ లేదు ఆ తర్వాత మొత్తం కన్ను మొత్తం మూసేశారు సరే నాగార్జున గారు అవార్డు ఇవ్వలేదు జగన్కే ఇచ్చాడు అది వేరే విషయం ఆ కన్ను మూసేసి అతను కూడా అతన్ని ఏంటది సానుభూతి అని అన్నాం తెలుసు కదా అయినా సరే పాలకరించడానికి వచ్చి నవ్వుకుంటున్నారు ఆ ఫోటోలు చూసా సరే అక్కడ నవ్విన వ్యక్తి నా స్నేహితుడే కాబట్టి నేను పేరు చెప్పను నవ్వుతున్నారు బా గొప్పగా యాక్ట్ ఉంటారు అని వాళ్ళు నవ్వుకుంటాం అంటే ప్రజల్ని అమాయకులు చేయటం దాంతో అసలు ఎవరో నిన్న ఎవరో సీనియర్ జర్నలిస్టు సారీ జర్నలిస్టు అసలు సినిమా యాక్టర్లు పనులు ఉంటే వస్తారు హత్య ప్రయత్నం నుంచి బయటపడిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి సినిమా యాక్టర్లో మాత్రం సానుభూతి తెలపరా అని చెప్పి ఒక ఏదో శ్రావణ ఎవరో సీనియర్ వెరీ సీనియర్ జర్నలిస్ట్ అట చెప్పుకుంటున్నారు వాళ్ళు చాలా సినిమా యాక్టర్ల మీద కూడా విరుచుకు పడ్డారు సినిమా వాళ్ళు చేసేదే యాక్టింగ్ వాళ్ళకి మామూలు యాక్టింగ్ ఈజీగా అర్థమైపోయింది అది సింపతి చెప్తే దరిద్రంగా ఉంటుందని చెప్పి వాళ్ళ సింపతి చెప్పలేదు వీళ్ళకి వీళ్ళే సింపతి చెప్పేసుకుంటాం ఎలా ఎవరన్నా అలా కొట్టించుకుంటారా మీరు ఎవరన్నా కొట్టించుకుంటారా అని చెప్పి సజ్జలు అడిగాడు యాక్ట్ చేస్తే నిజంగా కొట్టించేసుకుంటారేంటి అని ఎవరు చెప్పాడు నిజంగా చేసుకున్నాడని ఏదో లైట్గా గీరుకున్నాడు ఎలక్షన్ కోసం మరి జనం రావట్లేదు సానుభూతి కోసమైనా జనం వస్తారని చెప్పి ఏదో గులకరాయ స్టోరీ వెళ్ళాడు అసలు తోటి గులకరాయ ఎలా కొడతాడా ఎంత ఉంటుంది బంగళగర్రా ఎంత ఉంటుంది గులకరాయ ఎలా కొడతాడు ఏదో పెళ్ళటిచ్చుకుని కొడితే కొట్టచ్చు సో ఇదంతా చాలా క్లియర్గా అర్థమైపోతుంది అసలు ముందే ఇలా కొడతాం దానికి జీవిడీ కృష్ణమోహన్ గారు ముందే కురుక్షేత్రంలో అర్జును లాగా ఈయనకు ఒక స్క్రిప్ట్ రాయటం ఇదంతా చూస్తే నాకు నాకేమనిపించింది అంటే అంటే ఆయనకి తెలియని ఎవడో రాసి ఇచ్చిన పురాణం గురించి అందులో అర్జునుడి క్యారెక్టర్ తనకు తాను ఆపాదించుకుంటున్నాడు ప్రజలందరినీ ఏదో కృష్ణుడు అనేది చెప్పాడు కానీ నాకు నేను అనుకునేది కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నా అతనికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అతను క్రైస్తవుడు తప్పే ఉంది ఎవరికి ఎవరికి ఇష్టమైన మతంలో వాళ్ళు ఉంటారు క్రైస్తవం కూడా అద్భుతమైన మతమే ఎవడో లేని సత్యం ప్రపంచంలోనే విశిష్టమైన మతం వన్ ఆఫ్ ది విశిష్టమైన మతం క్రైస్తవం అక్కడ మరి ఆ బైబుల్ పోస్ట్ జీసస్ క్రైస్ట్ ఉంది ముందుంది అందులో సైతాన్ అనే ఒక క్యారెక్టర్ ఉంది ఆ సైతాన్ అనే క్యారెక్టర్ ఒరిజినల్గా సపోజ్ టు బి దేవదోతే బట్ తర్వాత చండలంగా తయారైతే ఆ దేవదవతని నెత్తి మీద కొమ్ములు పెట్టి ఇలా రకరకాలుగా తోక పెట్టి ఒక దుర్మార్గుడుగా సబ్సిక్వెంట్గా అందరూ కూడా క్రీస్తుని నమ్మే వాళ్ళందరూ కూడా ఆ సైతాన్ని నమ్ముతారు సో తను భారతంలో అర్జునుడు కాదు బైబుల్లో సైతాన్ అని చెప్పి ముందు తను తనను తాను గుర్తించగలిగితే ఆల్రెడీ ప్రజలు గుర్తించారు ఇతను ఒక సైతానని ఇవాళ ఉదయం నా దగ్గరికి ఆస్ట్రేలియా నుంచి ఒక ఆయన వచ్చాడు ముసలాయన వాళ్ళ పిల్లలు ఇద్దరు అక్కడ ఉన్నారంట కేవలం నాకు వచ్చి నాగు ఈ కళ్ళు వేసింది కూడా ఆయనే రాజుగారు మిమ్మల్ని చూడటానికి నేను సిటిజన్షిప్ కూడా వచ్చేస్తాను ఈ మే పదమూడవ తారీఖు నాకు ఇక్కడ ఓటు ఉంది నేను ఓటు వేయటానికే ప్రత్యేకంగా జగన్కు ఓటు వేయకూడదు మీ వీడియోలు ప్రతిరోజు నేను ఆస్ట్రేలియాలో చూస్తూ ఉంటా జగన్కి ఓటు వేయకూడదు అన్న కేవలం మీ పిలుపు కోసం నేను ఆస్ట్రేలియా నుంచి వచ్చాను ఎలక్షన్ ఓటు వేసిన మరుసటి రోజు మే పద్నాలుగో తారీఖు వెళ్ళిపోతానంటే మే పద్నాలుగు నా పుట్టినరోజు అండి నన్ను జగన్ గడు కొట్టినరోజు అండి అంచేత ఆ రోజు వీలైతే నన్ను ఆశీర్వదించి పదిహేనుకో పదహారుకో వెళ్ళండి అని చెప్పి ఆయనకి ఆ పెద్ద ఆయనకి నేను విన్నవించడం జరిగింది ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జనం అంత కోపంగా ఉన్నారు దేశాలు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు ఈ సైతాన్ని చూసి జనం అంత కోపంగా ఉన్నారు అని చెప్పడం కోసం ఈరోజు ఉదయం జరిగిన లైవ్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా పీపుల్ ఆర్ ఫ్రస్ట్రేటెడ్ ఈ దరిద్రాన్ని ఎంత తొందరగా వదిలించుకుందామని చెప్పి చూస్తున్నారు అయినా అతను మాయ మాటలతో తను సంపాదించిన లక్షలాది కోట్ల డబ్బు ఎక్కడికక్కడ పార్క్ చేశాడు ఓటుకి ఎంత ఇస్తాడో అనేది కూడా అంత పట్టకుండా ఉంది ఐదు వేలు తక్కువ కాకుండా ఇస్తాడేమో అని చెప్పి ప్రజల అంచనాలు ఉన్నాయి అంటే ఐదు అనేది లీస్ట్ అంత కొట్టేసినాడు ఐదో లేడా అని చెప్పి కూడా ప్రజలు అనుకుంటున్నారు అతను ఐదు ఇవ్వకపోతే జనం ఒప్పుకునే పరిస్థితుల్లో కూడా లేదని కూడా కొందరు ప్రజలు అంటున్నారు సరే ఏదేమైనా సరే కొట్టినాడాడు అడిస్తాడా ఎవడా అనేది ప్రస్తుతానికి నాకు అనవసరమైనప్పటికీ నేను చెప్పాలనుకున్నది మీడియా ముఖంగా ఎందుకంటే వాళ్ళ మనుగురు వస్తున్నాడు గుళకరాయ్ మొత్తం చెట్లన్నీ నరికిపడి దొప్పుతున్నారు మొత్తం ఈ ఎండాకాలంలో మోటార్ సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు కూడా మధ్యలో ఒక పది నిమిషాలు చెట్టు కింద ఆగి ఆ చెట్టు కింద కొబ్బరి బాణం ఏదో తాగేవారు మొత్తం అతను వచ్చి దారంతా రోడ్డు మీద గుంతలు అయితే కప్పెట్టాడు తప్ప అతడికి ఉల్లి నొప్పులు రాకుండా ఆ పక్కన ఉన్న చెట్లు అన్నీ కూడా నరుక్కుంటూ పోతున్నాడు మనందరి భవిష్యత్తుని నరికేశాడు కాస్త కోస్తా నేను ఇచ్చే చెట్లు కూడా ఇవాళ మన జిల్లాకు వచ్చి నరికేస్తున్నాడు బుద్ధున్నోడు ఎవడో కూడా ఇటువంటి వృక్ష హంతకుడు మన భవిష్యత్ హంతకుడు ఇటువంటి పనికి మళ్ళినోడికి ఓటు వేయకూడదు అని మరొక్కసారి విన్నవిస్తూ ఇవాళ మామూలుగా అయితే ఆయన మద్యం గురించి కూడా ఊరికి ఒక మొక్క చెప్పుకుందాం మద్యం వీరుడు అని ఎవరని అంటారు మన ఏరియా మోగల్లో పుట్టాడు ఇవాళ అటు వస్తున్నాడు మద్యం వీరుడు నన్న వీరుడు ఆయన అయితే మద్యం వీరుడు మనోడు మధ్య నిషేధానికి పాటుపడతానని చెప్పిన వ్యక్తి మద్యాన్ని స్థాయి తగ్గించి మూడు రెట్లు ధరలు పెంచి ఆయుప్రమాణాలని బీభత్సంగా తగ్గించి తన ఒక్కడి క్షేమం కోసం తనకు పుట్టిన ఇద్దరు కుమార్తెల క్షేమం కోసం ఈ రాష్ట్ర ప్రజల్ని ప్రజల ప్రాణాల్ని పణంగా పెట్టి సంపాదించే ఈ రక్తపు కూడు